Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Welcome to iDream media. So B P, blood pressure, high blood pressure అనేది వేధిస్తుంది. అయితే దీనిని నాడి వైద్యం ద్వారా ఎలా తెలుసుకోవచ్చు, ఎట్లా ఆ నాడిని కరెక్ట్ చేయడం వల్ల BP ని తగ్గించుకోవచ్చు? సో BP ని తగ్గించుకోవాలంటే ఎటువంటి హోమ్ రెమెడీస్ ఉన్నాయి, సో మనం జీవనశైలిలో ఎటువంటి మార్పులు చేసుకోవాల్సి ఉంటుంది, వివరాలు తెలుసుకుందాం. మీరు మనతో పాటు ఉన్నారు ప్రముఖ pulse balancing specialist doctor Uma Venkatesh గారు. doctor గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఇప్పుడు ఈ ఆల్టర్నేటివ్ మెడిసిన్స్ కానీ ఆల్టర్నేటివ్ థెరపీస్ కానీ చాలా బాగా పనిచేస్తున్నాయని చెప్తూ ఉంటారు.
హ్మ్. అవును.
సో అయితే ఈ BP విషయానికి వస్తే BP ఉంటే ఖచ్చితంగా మందులు వాడాల్సింది ఇలా చెప్తుంటారు.
హ్మ్. హ్మ్.
అయితే ఈ నాడి ద్వారా BP ఉందని ఎలా తెలుసుకోవచ్చు, ఎలా కరెక్ట్ చేసుకోవచ్చు?
హ్మ్. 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 నాడి ద్వారా ప్రతి దానికి ఫైర్ ఎనర్జీ అమ్మా. ఫైర్ ఎనర్జీ హైగా ఉన్నప్పుడు డెఫినెట్‌గా BP వచ్చి తీరుతది. ఎందుకంటే వాటర్ ఎనర్జీ ఎవాపరేట్ అయిపోతది. సో, వాటర్ ఎనర్జీ ఎవాపరేట్ అయిపోయినప్పుడు న్యాచురల్‌గా కిడ్నీ యొక్క ఎనర్జీ ఎవాపరేట్ అయిపోయిందంటే BP రావాల్సిందే అక్కడ కంపల్సరీ. ఈ రోజు నాకు లేదు అన్నా రావాల్సిందే. అది నాడిలో మనం చూసేదేంటంటే ఈ రోజు ఉన్నది మాత్రం కాదు, ఫ్యూచర్‌లో రాబోయేది కూడా తెలుస్తది. పాస్ట్‌లో మీకేం ఉండుంటది కూడా తెలుస్తది. ఫ్యూచర్‌లో రాబోయేది మనకి తెలుస్తుందనమాట. సో, డెఫినిట్‌గా ఫైర్ ఎనర్జీ హై అయినప్పుడు ఇవన్నీ రావడానికి అవకాశాలే ఉన్నాయి. And Also మనకి ఆహ్, దాన్ని చూసి దాన్ని మనం కరెక్షన్ చేస్తాం.
okay.
ఏమి చేసుకోను నేను ఇంట్లో హోమ్ రెమెడీస్ ఏమీ చేయను, నాకు ఓన్లీ పల్స్ బ్యాలెన్సింగ్ వస్తానన్న వాళ్ళు బోలెడు మంది ఉంటారు మాకు. దానికి కూడా మనకి చాలా బాగా పనిచేస్తదనమాట. ఏమి చేయక్కర్లే వాళ్ళు ఇంట్లో హోమ్ రెమెడీస్. ఓన్లీ రెగ్యులర్‌గా పల్స్ బ్యాలెన్సింగ్ తీసుకుంటూ ఉంటే అదే నార్మల్‌కి వచ్చేస్తాయి.
ఓకే.
ఇంకా కొంచెం వాళ్ళు పల్స్ బ్యాలెన్సింగ్ తీసుకుంటూ హోమ్ రెమెడీస్ కూడా పాటిస్తే ఇంక కొంచెం తొందరగా రికవరీ అవుతారనమాట. రికవర్ అవుతుంది తొందరగా. అలా చేయని వాళ్ళు ఉన్నారు, చేసుకునే వాళ్ళు ఉన్నారు మనకి.
ఎస్. ఇప్పుడు BP ఉంటే అసలు ఉప్పు తినకూడదని చెప్తూ ఉంటారు కదా.
ఆ! అది ఒకటి అది ఒకటి ఉంటుంది. ఇప్పుడు వాటర్ ఈ టేస్ట్‌లు అనేది ఆరు టేస్ట్‌లు ఉంటాయమ్మా. ఫైర్ ఎనర్జీకి చేదు టేస్ట్. ఓకే. ఎర్త్ ఎనర్జీకి స్వీట్ టేస్ట్. అండ్ మనకి ఎయిర్ ఎనర్జీకి ఒగరు, కారం టేస్ట్. ఆహ్, స వాటర్ ఎనర్జీకి ఉప్పు టేస్ట్. వుడ్ ఎనర్జీకి పులుపు. ఈ ఆరు టేస్ట్‌లు ఉన్నాయి. ఇప్పుడు, ఇప్పుడు మీరున్నారు. మీకు ఒక ఇడ్లీ పెడతాం. ఇంట్లో ఒక ఇడ్లీ పెట్టేసి మీకు బోలెడు పని చెప్పారనుకోండి ఇంట్లో. అసలు మీ వల్ల ఎలా చేయడానికి అవుతది?
అవ్వదు.
అవ్వదు కదా! అంటే మీకు కావలసిన ఫుడ్ మీకు ఇవ్వకుండా, మీకు పని మాత్రం మీ చేత బోలెడు చేయించాలంటే అవ్వదు కదా! సేమ్ వే కిడ్నీకి కావలసినది య వాటర్ ఎనర్జీకి కావాల్సింది ఉప్పు అన్నమాట. ఉప్పుని మనం తగ్గిస్తే ఆ ఆర్గన్స్ కూడా పనిచేయవు. సేమ్ మన ఇంట్లో ఎలా ఉంటుందో అలాగే మన బాడీలో కూడా ఇది. సో, డెఫినిట్‌గా పని చేయవన్నమాట. అందువల్ల ఏం చేస్తామంటే ఉప్పుని ఒక తయారు చేసుకునే విధానం చెప్పేస్తాం. అన్ని వైటమిన్స్ ఎందుకంటే ఫైర్ ఎనర్జీ హై అయినప్పుడు వైటమిన్స్, మినరల్స్ దొరకదు కదా మనకి ఎర్త్ ఎనర్జీలో నుంచి.
అవును.
కాబట్టి మనం ఏంటంటే ఐరన్, కాల్షియం అన్నీ ఉండి మునగాకు మునగాకు తీసుకొని ఎంత మునగాకు తీసుకుంటే అంతే మన కల్లుప్పు అంటాం కదా, సముద్రపు ఉప్పు, కల్లుప్పు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంతది ఒక కొలత పెట్టుకోవాలి. ఏదైనా ఒక గ్లాస్ నిండా మునగాకు తీసుకున్నారు, దా అదే నిండుగా కల్లుప్పు పెట్టుకొని మట్టి మూగడు ఉంటుంది కదా, మట్టి మూగడులో రెండు కలిపేసి వేపేయాలి బాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా వేపిన తర్వాత ఈ మునగాకు ఏమవుతుంది, గ్రీన్ అంతా పోయి అలా బ్లాకిష్గా అయిపోతుంది, డ్రై అయిపోతుంది అనమాట.
హ్మ్.
అలా వదిలేసి కాసేపు ఆరిన తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకోవాలి పౌడర్.
హ్మ్. హ్మ్.
ఈ ఉప్పు మీరు వాడితే ఏ మాత్రం ఏం కాదు.
హ్మ్. ఉప్పుని కూడా వేయించుకోవాలా?
ఉప్పుని మునగాకు రెండు కలిపి వేయించుకోవాలి.
అది సాల్ట్ అసలు.
అది సాల్ట్ అసలు.
ఓకే.
మేము
సాల్ట్ కూడా బ్లాక్ అయిపోతుందిగా మరి?
బ్లాక్ అవ్వదు, గ్రీన్గా ఉంటుంది, గ్రీన్గా ఉంటుంది.
హుహు.
అది చాలా బాగుంటుంది. మీరు ప్రతిదానికి అదే వాడచ్చు. ఇంకా దానిలో మీకు తెలియకుండానే హిమోగ్లోబిన్ పెరుగుతుంది, ఐరన్ ఉంటుంది దీనిలో, అన్ని కాల్షియం ఉంటుంది, అన్నీ ఉంటుంది.
హ్మ్.
ఇంకా ఉప్పుకు ఉప్పు కూడా మనం వాడేసుకుంటాం.
అబ్బో!
చాలా బాగుంటుంది అనమాట ఆ ఉప్పు.
హ్మ్.
మేము అది కూడా తీసుకొస్తున్నాం ఇప్పుడు ఉప్పు.
హ్మ్. ఓహ్! ఖచ్చితంగా doctor గారు, వెయిట్ చేస్తున్నాము. అయితే ఇప్పుడు ఆహార నియమాలు, హోమ్ రెమెడీస్ అంటే ఏముంటాయి ఈ BP కి?
దీనికి ఏమిటంటే మనకి పెరికార్డియం ఫింగర్ అనమాట. మన అక్యుపెంచర్ ప్రకారంగా, బయోలాజికల్ టైం ప్రకారంగా ఇది మనం పెరికార్డియం ఫింగర్ అంటాం అనమాట. ఇక్కడ నుంచి ఎనర్జీ లెవెల్ వెళ్తుంది పెరికార్డియంకి. సో దీన్ని ఏం చేయాలి అంటే ఇలా పెట్టుకొని ఈ కార్నర్లో కింద పెట్టుకొని ఇలా సైడ్లో ఇలా ప్రెస్ చేసుకుంటూ రావాలి పైదాకా. ఇలా ప్రెస్ చేసుకుంటూ వచ్చి పైన వచ్చినప్పుడు ఇలా ప్రెస్ చేయాలి. మళ్ళీ ఇలా ఇలా వెళ్ళిపోకూడదు కిందకి, మళ్ళీ కింద నుంచే చేయాలి. ఒక టూ అండ్ హాఫ్ మినిట్స్ చేయాలండి. ఎన్నిసార్లు వస్తుందని లెక్క ఏం లేదు. ఇలా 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 మనం చేసుకుంటూ ఇలా చేస్తామా, మళ్ళీ తీసేసి మళ్ళీ కింద నుంచి రావాలి. ఇది two and half minutes left హ్యాండ్కి, two and half minutes right హ్యాండ్కి చేయాలి. ఇది ఒకటి, ఈ ప్రెషర్ చేయాలి.
హ్మ్.
మార్నింగ్ లేవంగానే ఈ సిన్నమిన్ స్పైరల్గా ఉంటుంది కదా, దాల్చిన చెక్క చుట్టుగా ఉంటుంది కదా, అది కొంతగా తీసుకొని పౌడర్ చేసి పెట్టుకొని ఒక హాఫ్ స్పూను, మనకు కావాల్సినంత ఒక హాఫ్ టు పావు స్పూన్ అయినా వేసుకోవచ్చు.
అవును. దాల్చిన చెక్క. చుట్లుగా ఉండే దాల్చిన చెక్క. హ్మ్. హ్మ్.
వేడి నీళ్ళలో అది వేసుకొని కలిపేసి అది తాగడం ఫస్ట్ మార్నింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది BP ని కంట్రోల్ చే తగ్గిస్తుంది మీకు.
హ్మ్.
BP ని అంటే BP అంటే జనరల్గా మన అది అన్నీ కూడా మనసుకు సంబంధించిన విషయమే, అది ఆర్గన్కి సంబంధించిన విషయం కాదు.
అవును. ఓహ్!
అవును, BP అనేది మనసుకు సంబంధించిన విషయం.
హ్మ్.
మీరు ప్రశాంతంగా కూర్చో కూర్చొని చూడండి, BP ఉండదు మీకు.
హ్మ్.
ఏదైనా ఇప్పుడు మనం వెళ్తూ ఉంటాం, ఏదైనా ఒక కుక్కలు తరిమినాయి అనుకోండి, పరుగెత్తాం అనుకోండి, BP ఎంత పెరుగుతుంది మనకి?
హ్మ్. ఆ! అవును.
అంతే, అది మనసుకు సంబంధించిన విషయం అన్నమాట.
హ్మ్.
తర్వాత వచ్చి వాయుముద్ర. ఈ లైన్ ఉంటుంది కదా, ఇక్కడ కింద పెట్టి దీన్ని ఇలా ప్రెస్ చేయాలి. ఇప్పుడు ఇలా పెడితే మనకి హోల్ ఉంటుంది కదా, అది రా ఉండకూడదు, హోల్ ఉండకూడదు.
హ్మ్. అవునవును. ఉండకూడదు.
ఫుల్ ప్రెస్ ఫుల్ ప్రెస్ చేయాలి ఇలా.
ఓకే.
ఏదైనా కరెక్ట్ చేస్తే మనకి రిజల్ట్ బ్యూటిఫుల్ ఉంటాయి. మనం కరెక్ట్ చేయకుండా ఇప్పుడు ఇలా పెట్టేశారనుకోండి, పని చేయదు, అది డెఫినెట్గా చేయదు. ఇలా పెట్టి ఈ రేఖ కిందకి వెళ్ళిపోయినా పని చేయదు. ఇంకా ఈ రేఖలో ఉండాలి, అక్కడే ఇట్లా ప్రెస్ చేయాలి.
అలా ప్రెస్ చేసి ఇక్కడ హోల్ లేకుండా చూడాలి. ఇది వాయుముద్ర. ఇది ఇది ఒక ఫైవ్ మినిట్స్ అన్నమాట. తర్వాత ముకుళ ముద్ర అంటే ఇట్లా ఇలా పెడతారు అందరు ఫోకస్ ముద్ర అని, అలా పని చేయవు అవి. ఈ రెండు ఫింగర్స్ ఇట్లా పెట్టి తర్వాత దీన్ని దీనికి చేర్చాలి, దీన్ని దీనికి చేర్చాలి. అన్నీ ఒక్కొక్క నెయిల్స్ కూడా ఒకదాన్ని ఒకటి ఈవెన్గా చూడాలి చూడాలి ఇలా చూ ఇలా పెట్టాలి.
చూడాలి
ఇది ఫైవ్ మినిట్స్ అనమాట. ఇది ఏదైనా ఏ దానికైనా ఫోకస్కి మీకు కావాలనుకున్నప్పుడు పెట్టుకోవచ్చు. ఇది BP కూడా పనిచేస్తుంది. BP అంటే మైండ్ కామ్ డౌన్ చేస్తుంది, ఆటోమేటిక్గా తగ్గుతుంది. సో ఇలా పెట్టాలి. ఇది ఫోకస్ ముద్ర.
ఓకే.
తర్వాత ధ్యాన ముద్రలు లెఫ్ట్ హ్యాండ్ కింద రైట్ హ్యాండ్ పైన పెట్టి ఈ రెండు తంబులు ఇలా జాయిన్ చేయాలి. అంతే. ఇలా పెట్టుకొని కూర్చొని ఇలా ఫైవ్ మినిట్స్, మూడు five five minutes fifteen minutes మూడు కూడా అంతే. మార్నింగ్ ఫిఫ్టీన్ మినిట్స్ చేస్తే చాలన్నమాట. డైలీ చేస్తూ ఉండేటప్పటికి ఇది ఒక అలవాట్లో అయిపోయి ఇది నార్మల్కి వస్తుంది. ఏ దానికైనా మనం నాడీ కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి. And the energy levels balancing అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు చేసుకోలేని వాళ్ళైతే ఇది ఈ మూడు టిప్స్ కూడా ఇంట్లో వాడుకోవచ్చు.
ఎస్, ఖచ్చితంగా అండి, చాలా చక్కగా చెప్పారు. సో ఆహార నియమాలు పాటించాలి, ఇలాంటి హోమ్ రెమెడీస్ ముద్ర ప్రాక్టీస్ చేయాలి, కామ్గా ఉండాలి, స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఉండాలి.
అవును. అవును.
నాడీ వైద్యంతో దీన్ని కరెక్ట్ చేయొచ్చు, పల్స్ బ్యాలెన్సింగ్ దీన్ని సరిపోతుంది, BP కి కరెక్ట్ చేసుకోవచ్చు.
అవును.
చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. ఇబ్బంది పడుతున్న వాళ్ళు కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. ధన్యవాదాలు.